ఖచ్చితంగా హాజరు కావాలి ప్రజాభవనం ఉన్న మినిస్టర్స్ని మన సంఖ్యను మన బలాన్ని మనము చూపించి మాకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చంటయ్యా అని చెప్పి మనము మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది కాబట్టి రేపు జరగబోయే చెలో ప్రజాభవన్ ప్రోగ్రాన్ని ప్రతి ఒక్క కార్మికుడు వారి సొంత సమస్యగా పరిష్కరించుకో పరిగణనలో తీసుకొని వారి కుటుంబ సమస్యగా దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రతి ఒక్క కార్మికుడిని చైతన్యవంతుడిని చేసి ప్రజాభవన్కి తరలించే విధంగా మీరే అందరూ ముందుండి మంచి చర్యలు తీసుకొని వారందరినీ తీసుకొచ్చి బాధ్యత తీసుకోవాలని చెప్పి మా కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్న ప్రతి కాటటు కార్మికుడిని చూడని మనము మేము మా జేఏసీ పక్షాన మా తెలంగాణ కాటటు కార్మిక సంఘం పక్షాన మేము ఖచ్చితంగా మా మనవి చేస్తున్నాము ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలుగా కట్టు బానిసల వలె మనకు ఎంత జీతం ఇచ్చినా టైంకు కరెక్ట్ జీతం ఇవ్వకపోయినా మనకు రావాల్సిన హక్కులు ఇవ్వకపోయినా మన కుటుంబాల పోషణ కొరకు మనము జీవించడానికి మనము ఈ బిట్టి చాకరీ చేయడం జరిగింది ఈ వెట్టి చాకరీ ఎవరు అంటే సింగరైన యజమాన్యం థర్ పర్సన్ అని చెప్పి కాంట్రాక్టర్ బేసిక్లో ఇచ్చేసి కాంట్రాక్టర్ను బతికించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి దీన్ని మనం ఎంతైనా ఖచ్చితంగా కార్మికులు చైతన్యవంతులై కార్మికులు ఒక తాటి మీద నుండి దీన్ని అంతా మనము మన అండలో తీసుకొచ్చుకొని ఖచ్చితంగా మన జీతాలు పెంచుకునే విధంగా మనము ఐక్యంగా ఉండవలసిన అవసరం ఇంత ఉంది కాబట్టి కార్మిక సోదరుల సోదరు కాబట్టి అవి ఆ డిమాండ్లతో పాటు ఇప్పుడు మనకు ఇరవై రెండో జీవో కూడా ఖచ్చితంగా అమలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇరవై రెండో జీవో గతంలోనే కనుక వీరఎస్ ప్రభుత్వంలోనే అమలైంది దాన్ని గెజిట్ చేయకుండా కేసీఆర్ గారు మనకు తీరని ద్రోహాన్ని చేసిండు దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు మనకు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానము ఖచ్చితంగా నెరవేర్చుకునే విధంగా మనం వాళ్ళకు గుర్తు చేయవలసిన అవసరం ఇతర ఉంది ఆ రోజు ఉన్న రేవంత్ రెడ్డి గారు కానివ్వండి మన బట్టి విక్రమార్కర పాదయాత్ర చేసినప్పుడు కానివ్వండి కార్మికుల సమస్యలు మాకు అన్ని తెలుసు అని చెప్పిళ్ళు అదే మన శ్రీధర్ బాబు గారు కూడా గౌరవనీయులు శ్రీధర్బాబు గారు కూడా ఖచ్చితంగా ప్రతి మీటింగ్లో ఎలక్షన్ల ముందు మేము జీతాలు పెంచిపిస్తాము పర్మనెంట్ చేస్తాము మేము ఇరవై రెండు జీవో అమలు చేయిస్తామని చెప్పిళ్ళు అయ్యా మాకు ఇరవై రెండు జీవో ఇయ్యకపోయినా పర్లేదు మాకు రావాల్సిన బెల్ట్ ప్రాంతంలో పనిచేస్తున్న బొగ్గు గరులలో మేము పనిచేస్తున్న ఇదివరకు ఉన్న ఎనిమిది రాష్ట్రాల్లో అమలైన హై పవర్ కమిటీ వేతనాలు మాకు ఎందుకు ఇస్తున్నారు ఇది అడుగుతున్నాం సింగరేణి సంస్థ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ఇది అడుగుతున్నాము ఎనిమిది రాష్ట్రాలలో అమలైనప్పుడు రెండు వేల ఇరవై మూడులో రెండు వేల మూడులో ఇప్పుడు మనకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి కూడా ఇంతవరకు కూడా ఎవరు కూడా దాని మీద నోరు నోరిప్తలేదు ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కూడా దొంగ మాటలు చెప్తుంది వాళ్ళ నాయకులు కూడా కార్మికుల దగ్గర తిరిగి మేము ఖచ్చితంగా మీ జీతాలు అంటారు ఎగబడాయా కేంద్రంలో బీజేపీ ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది వీళ్ళు చేస్తే ఎవరు ఆపేదిగా మరి మే మా కార్మికులు ఆపుతున్న మేము ఆపుతున్నావా మాకు సముద్రం చెప్పవలసిన అవసరము మా సిడియన్ నాయకులకు కూడా చెప్తున్నాము పర్మనెంట్ శ్రీడ నాయకులారా మీకు కూడా చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా కోల్కత్తా హైపవర్ కంపెనీ వేతనాల బోర్డులో కూకున్న బేటు సమావేశంలో ఖచ్చితంగా మా కాంట్రాక్ట్ కార్మికుల ప్రస్తావన తీసుకురండి కాంట్రాక్టు కార్మికుల ప్రస్తావన అమలైనకనే మేము ఏదైనా కానీ ఒప్పుకుంటామని చెప్పి అప్పుడు మాట్లాడలేందుకని నేను ఇప్పుడు అడుగుతున్నా కాబట్టి కార్మిక సోదరులు సోదరి అందరూ ఒక మీద ఉండి ఇప్పుడు రేపు తలబెట్టిన చలో ప్రగతి భవన్ మనము విజయవంతం చేసుకోవాలి అదే కాకుండా రాజ్ ఠాకూర్ మకన్ సింగ్ గారు కూడా మొన్న రిప్రజెంటేషన్ చేయడం జరిగింది మొన్న జరిగిన పాదయాత్ర ఒకటి వినాయక చవితి ఒకటి వినాయక నిమజ్జనం ఉండడం వలన ఈ ఎక్స్టెన్షన్ ప్రోగ్రాము క్యాన్సిల్ అవ్వకుండా వస్తుంది కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ పన్నెండు తారీఖు రోజున మనం శుక్రవారం రోజున ఖచ్చితంగా ప్రజాభవన్కు మనం పోవాలి రాజ్ ఠాకూర్ సింగ్ గారు కానివ్వండి అదే అసెంబ్లీలో మాట్లాడిన విధంగా ఈరోజు మన కార్మికుల పక్షాన మనతో కలిసి ఖచ్చితంగా కోల్బల్టి పాడము ఎమ్మెల్యేలను అందరినీ ఒకటి ఏకం చేసి మనకు గీతాలు పెంచిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు జేఏసీ పక్షాన కార్మికులకు కృతజ్ఞత ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఖచ్చితంగా కార్మిక సోదరులరా మీరు అందరూ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది జై తెలంగాణ